Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామానికి చెందిన వంతడుపుల వెంకటస్వామి అనే యువ రైతుకు చెందిన లేగదూడపై హైనా దాడి చేయగా తీవ్ర గాయాలతో మంగళవారం మృతి చెందినట్లు బాధిత రైతు వెంకటస్వామి తెలిపారు. వ్యవసాయ పొలం వద్ద కట్టేసిన లేగదూడపై మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో హైనా దాడి చేసినట్లు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చినట్లు వెంకటస్వామి తెలిపారు. దాదాపు ఇరవై వేల రూపాయల విలువ చేసే లేగదూడ మృత్యువాత పడినట్లు బాధిత కుటుంబ సభ్యులు బోరున విలపించారు. బాధిత రైతు వెంకటస్వామిని ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని తోటి రైతులు కోరుతున్నారు.
నా పేరు వంతడపల్ల వెంకటస్వామి, మాది సుందరగిరి గ్రామం, చిగురుమామిడి మండలం. నాకు ఒక మూడు ఆవులు ఉన్నాయి, వాటితో పాటు మూడు లేగ దూడలు కూడా ఉన్నాయి. నిన్న నైటు నిన్న సాయంత్రం పాలు పిండుకొని లేగలను కట్టేసి పోయేసిన. మళ్ళీ పొద్దున వచ్చేసరికి ఆయన దాడి చేసి నా లేగ దూడను చంపేసినాయి. కొద్దిగా రైతులు, మిగతా రైతులు కూడా అప్రమత్తంగా ఉండండి. నాకు ఈ లేగదూడ విలువ దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై వేలు ఉంటుంది. దయచేసి నాకు గవర్నమెంట్ నుంచి అని ఏదైనా ఆర్థిక సహాయం, ఈ దీనికి నష్టపరిహారం అందించగలరని మనవి చేస్తున్నాను.